హలో అండి, welcome back to my channel. Nenu mee Jyothsna. ఇక ఇయాల్టి ముచ్చట ఏంటంటే దసరా shopping కోసం అయితే ఫ్యామిలీ అంతా బయలుదేరుతున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారు? Zudio కి. Zudio లో shopping ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా Zudio లో కొద్దిగా Shopping చేశాను, ఇంకా కొంచెం Trends లో కూడా అయితే Shopping చేశాను. మనకుండేదే పెద్ద పండగ దసరా పండగ. ఇక దసరా shopping అంటే మినిమం ఉండాలి కదా, ఒక రెండు మూడు రోజులైనా పట్టుద్ది మాకైతే Shopping. అవును, మీరు దసరా shopping ఎన్ని రోజులు చేస్తారు, ఎంత టైంలో చేస్తారు అనేది అయితే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మేమందరం కలిసి ఒకసారి అయితే Shopping చేయడానికి అవ్వదండి, ఎందుకంటే మా పిల్లలకి సైజులు అస్సలు సెట్ కావు. ఎందుకంటే హైట్ ఉంటారు బట్ పర్సనాలిటీ ఏమో బక్కగా ఉంటారు. అందుకని టూ డేస్ పట్టుద్ది. మొత్తానికి Shopping కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్తున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయొచ్చు కదండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.